గౌరవనీయుడు జిల్లా సిపి గారి ఆదేశాల మేరకు సిఏ గారి ఆధ్వర్యంలో నేను నాతో మా సిబ్బంది కొంతమంది కలిసి ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనగా అధిక వడ్డీ కోసం అది ప్రజలను పీడిస్తున్నారని చెప్పి మాకు పక్క సమాచారం రాగా అట్టి సమాచారం మేరకు ఈరోజు కొంతమందిపై దాడులు నిర్వహించినాం అంటే అధిక వాటికి తీసుకునే ఒక నలుగురు వ్యక్తులను గుర్తించి దాదాపు కోటి డెబ్బై లక్షల ప్రాముసరింగ్ నోట్లను స్వాధీనపరుచుకొని నలుగురుపై కేసులు నమోదు చేసి కేసులు నమోదు చేసినాము చదిే కాకుండా చాలామంది సిరికొండ మండలంలో అమాయకులను వేధిస్తూ వడ్డీ వ్యాపారస్తులు డబ్బులు దండుకుంటున్నారని కూడా మాకు సమాచారం ఉంది అంటే వడ్డీ వ్యాపారస్తులు మారాలని మేము అనుకుంటున్నాము మళ్ళా మళ్ళీ జరిగినట్లయితే వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటాము మరికొంతమంది వడ్డీ వ్యాపారస్తులపై మా పోలీసు వారి నిధ ఖచ్చితంగా ఉంటుంది అటు వ్యక్తులను గుర్తించి త్వరలో మళ్ళీ దాడులు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ గవర్నీలు జిల్లా సిపి గారి ఆదేశాల మేరకు సిఏ గారి ఆధ్వర్యంలో నేను నాతో మా సిబ్బంది కొంతమంది కలిసి ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనగా అధిక వడ్డీ కోసం అది ప్రజలను పీడిస్తున్నారని చెప్పి మాకు పక్క సమాచారం రాగా అట్టి సమాచారం మేరకు ఈరోజు కొంతమందిపై దాడులు నిర్వహించినాం అంటే అధిక వాటికి తీసుకునే ఒక నలుగురు వ్యక్తులను గుర్తించి దాదాపు కోటి డెబ్బై లక్షల ప్రాముసారి నోట్లను స్వాధీనపరుచుకొని నలుగురిపై కేసులు నమోదు చేసి కేసులు నమోదు చేసినాము వీరే కాకుండా చాలామంది శ్రీకొండ మండలంలో అమాయకులను వేధిస్తూ వడ్డీ వ్యాపారస్తులు డబ్బులు దండుకుంటున్నారని కూడా మాకు సమాచారం ఉంది అంటే వడ్డీ వ్యాపారస్తులు మారాలని మేము అనుకుంటున్నాము మళ్ళా మళ్ళీ జరిగినట్లయితే వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటాము మరికొంతమంది వడ్డీ వ్యాపారస్తులపై మా పోలీసు వారి నిజ ఖచ్చితంగా ఉంటుంది అంటే వ్యక్తులను గుర్తించి త్వరలో మళ్ళీ దాడులు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ